శని భగవాన్కి తులసి మొక్కకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి? శనివారం రోజు thulasimokka ముందు దీపం వెలిగిస్తే మనకున్న శని దోషాలు తొలగిపోతాయా? శనివారం రోజు ఏ విధంగా మన ఇంట్లో శని భగవాన్కి పూజ చేయాలి? నైవేద్యం ఏమి సమర్పించాలి? ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. శని భగవాన్ మరియు తులసికి ఉన్న సంబంధానికి హిందూ ధర్మంలో ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. తులసి పితృదేవత అయిన శని భగవానికి ప్రీతిపాత్రం. దీని వెనుక కొన్ని ముఖ్య కారణాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. thulasimokkaలో విష్ణుతత్వం ఉంది. దీనిని పూజించడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. శని మహాదశ లేదా శనిగ్రహ దోషం వల్ల బాధపడేవారు శనివారాల్లో thulasimokka వద్ద దీపం వెలిగిస్తే శని దోషం తగ్గుతుందని అయితే మన పురాణాలు చెప్తున్నాయి. thulasimokkaను శని భగవానుడి మోక్షదాయకంగా చూస్తారు. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. తులసీదేవి శపథం వల్ల కలిగే శాపాలను తొలగించేందుకు శని భగవానుడు thulasimokka చుట్టూ ప్రదక్షిణాలు చేయాలని చెప్పబడింది. శని ఆలయంలో తులసి మిశ్రమ నీటితో అభిషేకం చేయడం వల్ల శని ప్రభావాన్ని తగ్గించుకోవచ్చని అయితే మన పురాణాలు చెప్తున్నాయి. తులసి తత్వాన్ని అర్థం చేసుకొని శనిగ్రహ అనుగ్రహం కోసం తులసి పూజ చేయడం అనేది శుభప్రదం. శనిగ్రహ దోష నివారణకు శనివారం రోజు శనిదేవునికి మన ఇంట్లో ఏ విధంగా పూజ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శనిగ్రహాన్ని ఇంట్లో పూజించడం వల్ల కుటుంబంలో శాంతి, శుభం, ఆర్థిక అభివృద్ధి కలుగుతాయి. అయితే కొన్ని నియమాలను పాటించాలి. శనివారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే తలస్నానం చేసి నీలిరంగు వస్త్రాలను ధరించాలి. శనిదేవునికి ప్రీతికరమైన నైవేద్యం సమర్పించాలి. ఉలవలు, నువ్వులు, బెల్లం ముద్దన్నం ఇవి సమర్పిస్తే చాలా మంచిది. శనిదేవుని విగ్రహానికి తులసి అలాగే నీలిరంగు పుష్పాలను సమర్పించాలి. శనిదేవుని కిరణాలు నేరుగా చూడకుండా ఆయన పాదాలను మాత్రమే దర్శించాలి. శని స్తోత్రం, శని మంత్రాలు పఠించాలి. హనుమాన్ చాలీసా పఠించడం కూడా శని ప్రభావాన్ని తగ్గిస్తుంది. నీలిరంగు వస్త్రాలు, తినే పదార్థాలు, నూనె గుడ్డలు పేదవారికి దానం చేయాలి. శనిదేవునికి ప్రీతికరమైన నువ్వుల నూనె దీపం వెలిగించాలి. శనివారం నాడు శని భగవానికి నైవేద్యం ఎలాంటి ప్రసాదం సమర్పించాలో ఇప్పుడు తెలుసుకుందాం. శని భగవానికి ప్రత్యేకంగా నైవేద్యంగా ఈ పదార్థాలు సమర్పిస్తే చాలా మంచిది. నువ్వులు లేదా ఉలవల అన్నం. శనిగ్రహ దోషం ఉన్నవారు శనివారం నాడు నువ్వుల అన్నం సమర్పిస్తే శని కృప లభిస్తుంది. బెల్లం ఉలవల పాయసం. శనిదేవునికి బెల్లంతో తయారు చేసిన ఉలవల పాయసం ఎంతో ప్రీతికరం. నల్ల నువ్వులు. శనికి నల్ల నువ్వులు సమర్పించడం శుభప్రదం. కలియుగంలో శనిదేవుని మూడవ కంటి అనుగ్రహం పొందాలంటే బెల్లం ఉలవల పరోటా ప్రసాదంగా సమర్పించాలి. ముద్ద అన్నం అంటే తయారు చేసిన ముద్దలు. ఇది శనిగ్రహ దోష నివారణ కోసం సమర్పించబడే ప్రసాదం. నీలిరంగు పండ్లు. శని భగవాని మంత్రం పఠించిన తరువాత ఈ పండ్లు సమర్పించడం శుభప్రదంగా మన పురాణాలైతే చెప్తున్నాయి.
శని.
శనిదేవునికి ఏ మంత్రాన్ని పఠించాలి? శనిదేవుని మంత్రం 108 సార్లు జపిస్తే ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. శని మహాదశ, అష్టమ శని, పరాయి దశ వంటి దోషాలను తగ్గించడానికి శనిదేవుని మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. శని మంత్రం ఓం శం శనైశ్చరాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల కలిగే లాభాలు: శని మహాదశ ప్రభావం తగ్గుతుంది. జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. పరిశ్రమలు, ఉద్యోగాలలో ఉన్న నిరాశ తొలగి అభివృద్ధి జరుగుతుంది. శని దోషంతో వచ్చిన అనారోగ్యం తగ్గుతుంది. ఇంట్లో మనుషులు కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు, వీరి మధ్య మనస్పర్ధలు తొలగిపోతాయి. నేరుగా శని దృష్టి పడకుండా ఆయన అనుగ్రహం పొందేలా మారుతుంది. శనివారం శనిగ్రహ దోష నివారణకు మన ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఈ సూచనలను పాటిస్తే మనకు శనిదేవుని అనుగ్రహం అయితే లభిస్తుంది. శనివారాల్లో తిలాభిషేకం, నువ్వుల నూనె దీపం వెలిగించడం శుభప్రదం. శనిదేవుని పూజా సమయంలో నీలి వస్త్రాలు ధరించడం మంచిది. 108 సార్లు శని మంత్రం జపించిన తరువాత పేదవారికి అన్నదానం చేయాలి. హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా శని ప్రభావం తగ్గుతుంది. శని భగవాని కృప కోసం కేవలం శనివారమే కాదు, రోజు ఉదయం సాయంత్రం 108 సార్లు ఈ మంత్రం జపించడం చాలా మంచిది. ఈ విధంగా శని భగవానికి thulasimokkaకు పూజ చేసుకొని మీకు ఉన్న దోషాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, ముందుగానే చూసేయచ్చు.